మోసపు మాటలు చెప్పటం, వ్యవస్థలను మేనేజ్ చేయటం సీఎం చంద్రబాబు నైజమని, ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న మంచిని చెడుగా, చెడుని మంచిగా మసిపోసి మారేడుకాయ చేయటమే అతని తత్వమని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మకూరు పార్టీ కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా కమిటీలను ఏర్పాటు చేసుకున్నాం. పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ స్థాయిలో కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం, దానికి చాలామంది దాదాపుగా అందరూ మేము సంసిద్ధంగా ఉన్నాం, ఇప్పటికే చాలామంది కమిటీలను కూడా మేము పూర్తి చేశామనేటువంటి మాట ఈరోజు వచ్చినటువంటి నాయకుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అంటే ప్రోయాక్టివ్గా మనకన్నా ముందు మేము సిద్ధంగా ఉన్నాం ఈ పార్టీకి సేవలు అందించడానికి, కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని పోయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాట్లాడడం అనేటువంటిది స్వాగతించాల్సినటువంటి విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే బహుశా అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత 3 సంవత్సరాల కాలం అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్కడా పత్తా లేకుండా వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనాథల్లాగా మారిపోయారు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా స్థానిక నాయకులు, కార్యకర్తలే మేమందరం ఉత్సాహంగా ఉన్నాం, మేము భయపడాల్సినటువంటి పని లేదు అని చెప్పి ఈరోజు ముందుకు రావడం, ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయో ఆ రోజు నుంచే చంద్రబాబు, చంద్రబాబు కొడుకు లోకేష్ ఇద్దరు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా కేసులు బనాయించాలి, ఏ విధంగా హింసించాలి అనేటువంటి దానికి ఈరోజు తెరతీయడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ వ్యవస్థ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ చూసి ఉన్నాం. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చిన్న కేసు ఏది మాట్లాడినా చివరికి ఫ్లెక్సీ కట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కట్టుకోలేరు ఫ్లెక్స్, పోలీసుల దగ్గరుండి కట్టించాలి. లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ తెలుగుదేశం వాళ్ళు వచ్చి తీయలేరు, పోలీసులు వచ్చి తీయించాలి. ఎవడన్నా పోస్టింగ్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోస్టింగులు పూర్తి కాకముందే స్టేషన్ నుంచి ఎస్ఐ ఫోన్ చేసి ఒకసారి నువ్వు స్టేషన్కి రమ్మని పిలుస్తాడు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎందుకు చంద్రబాబు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ మీ నీడను చూసి మీరు భయపడిపోతున్నారు, ప్రశ్నించే వాళ్ళు గొంతు నొక్కడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు మాట్లాడితే ఏదో ఒకటి తీసుకొచ్చారు, దాని గురించి రకరకాలైనటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఒక అలవాటు ఉంది. ఏంటంటే తాను నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటంటే రాజకీయాలలో మంచిని చెడుగా దానిని ప్రచారం చేయడం, తాను చెడు చేసినా సరే దాన్ని మంచిగా మార్చి ప్రచారం చేయడం అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి వెన్నతో పెట్టినటువంటి విద్య. బహుశా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలోనే చంద్రబాబు నాయుడు ఈ అబద్ధపు ప్రచారాల్లో అసత్యాలని ప్రచురించడంలో నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకోగలడు. అటువంటి వ్యక్తి ఈరోజు రకరకాలుగా ఏదైతే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామో పాస్ పుస్తకాలకు సంబంధించి గతంలో దాని మీద దుష్ప్రచారం చేశారు. ఈరోజు అట్టలు మార్చి పాస్బుక్కులు ఇస్తా దానికి రకరకాలైనటువంటి కథనాలు జోడించి ఏదో పాపం తాము కనిపెట్టినట్టుగా అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాస్కోడిగామా సముద్ర మార్గం కనిపెట్టినట్టుగా, కొలంబస్ అమెరికాను కనిపెట్టినట్టుగా, చంద్రబాబు నాయుడు దాన్ని కనిపెట్టినట్టుగా, వీళ్ళు తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి ఈ గీతలు చూసారా, ఈ రాతలు చూసారా, ఇది చూసారా అని చెప్పిన పాపం ప్రచారం చేయడం అనేటువంటిది. ప్రచారం చేయొచ్చు, నేను మాట్లాడచ్చు. ఎందుకంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టినట్టుగా ఏ వ్యక్తి ద్వారా అయితే రాజకీయంగా మనం పునరుజ్జీవనం ప్రసాదించబడ్డామో, ఏ విధంగా అయితే రాజకీయంగా మరలా మనము నిలదొక్కుకోగలిగామో ఆ వ్యక్తిని గురించి ఈరోజు మాట్లాడడం అనేటువంటిది వాళ్ళు విజ్ఞతకు వదిలేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవి ప్రజాస్వామ్యంలో బాగుండవు. చంద్రబాబు నాయుడిని సాగనంపడానికి ఈరోజు ఎవరు అవసరం లేదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చేసేటువంటి నేరాలు ఘోరాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు తెస్తే చెప్పుకోలేకపోయాం, ఆయన చెప్పుకోలేకపోయాడు. చంద్రబాబు పుణ్యాన ప్రైవేటీకరణ కావడంతో సామాన్యుడు కూడా ఈరోజు 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడికి ఏం మాయరోగం వచ్చి ఈరోజు వాటిని అమ్ముకుంటున్నాడు అని చెప్పి సాధారణంగా గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మన ఆత్మకూరు నియోజకవర్గ సమన్వయకర్త విక్రమన్న అధ్యక్షతన ఈరోజు మీటింగ్ జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి కాకాని గోవర్ధన్ అన్న, అలాగే వెంకయ్య ధనంజయ అన్న, చంద్రరెడ్డి అన్న, కోట అన్న, అలాగే రాఘవేంద్ర రెడ్డి అన్న అందరికీ ధన్యవాదాలు. మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెనకేస్తూ, దానిలో ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నిలుపుదల చేయడం. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన రాయలసీమ ప్రాంతానికి అలాగే నెల్లూరు ప్రాంతానికి ఎంత ఆవశ్యకతో మనం ప్రతినిత్యం పంట వేసి పంట కోసే సమయానికి ఎండిపోతుందేమో టెన్షన్ పడే రోజులు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్య రాకుండా శాశ్వత పరిష్కారం కోసం గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాంతానికి అన్ని సస్యశ్యామలు చేయాలని ఉద్దేశం చేసినటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు దాన్ని నిలుపుదల చేయడం, అది రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో చెప్పడం మనందరం చూసాం. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశాల్లో గట్టిగా పోరాడుతుంది. రైతులు, ఈ ప్రాంత రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ఇది సాకారం అయ్యే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని అయితే ఖచ్చితంగా కొనసాగిస్తుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధ్యక్షత. అలాగే పాస్బుక్ల విషయాలను తీసుకొచ్చి పదే పదే అబద్ధాలని వదిలివేస్తున్నారు.
ఏ సమస్యలు చూసుకున్నా కూడా భూమితో ముడిపడి రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు అత్యధిక కేసులు నమోదవుతున్నాయని, వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం చూపాలి. అలాగే గ్రామ స్థాయిలో కానీ అలాగే పట్టణ స్థాయిలో కానీ ఎక్కడా కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేవి ఉండకూడదు అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పకడ్బందీగా అమలు చేయాలని ఆల్మోస్ట్ అన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే క్యూఆర్ కోడ్తో పాటు పటిష్టమైనటువంటి సెక్యూరిటీ వ్యవస్థని అమలుపరిచారు. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో లేకుండా ఉన్నప్పుడు ఎన్నికల్లో విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేసి ఈరోజు దాన్నే ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి ఘనతగా మేము ఓన్లీ బుక్కు మార్చి వాళ్ళు చేసినటువంటి ఘనతగా చెప్పుకుంటున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ప్రజలంతా విజ్ఞులు, ప్రతి ఒక్కరూ ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు గ్రామ స్థాయిలో ప్రతి వర్గం ప్రజల్ని పట్టి పీడిస్తున్నారు. ప్రజల సంక్షేమాన్ని డబుల్ చేస్తామన్నటువంటి వీరు ప్రజల సమస్యల్ని డబుల్ చేసి వాళ్ళ సమస్యల మీద కరప్షన్ సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నారు.
ఈనాటి ముఖ్యమైన కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున టాస్క్ ఫోర్స్గా ఎన్నికైన ఎంపీ గురుమూర్తి గారు ఆత్మకూరుకు వచ్చి ఈ కార్యక్రమంలో గ్రామ స్థాయి కమిటీలు ఏ విధంగా తయారు చేయాలి, ఆ క్యాండిడేట్స్ని ఏ విధంగా సెలెక్షన్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా పార్టీ అండగా ఉంటుందనేది ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ తెలియపరచడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా ఈ గత 3-4 రోజులు లేకపోతే 2 వారాల నుంచి టీడీపీ నాయకులందరూ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఊరూరికి తిరిగి మళ్ళీ ఎన్నికల్లో ఏ ప్రచారం చేశారు అదే ప్రచారాన్ని ముందుకు తీసుకుపోయి దాన్ని ఇంకా ప్రజలు నమ్ముతున్నారని, ఇంకా ఏ విధంగా మోసం చేయాలని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎక్కువగా ఆ ఎన్నికల ముందు 10 రోజుల ముందు ఏ విధంగా ప్రచారం చేసి మీ భూమి మీది కాదు అని చెప్పేసి ప్రచారం జరిగి ప్రజల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించారో దాన్ని ఒక సంవత్సరం తర్వాత కొత్త పాస్బుక్ రూపంలో తీసుకొచ్చేసి పాత పాస్బుక్ దొంగ నోటు, కొత్త పాస్బుక్ మీకు ఇది అసలైన నోటు అని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది.
మాది మెట్ట ప్రాంతం అంటే ప్రజలు నీళ్లు లేవు కానీ తెలివైతే కొంచెం బాగానే ఉంది, మరీ అంత వెర్రోళ్ళు అని చెప్పి అనుకోవడం చాలా తప్పు అని చెప్పేసి ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తున్నాం. దాదాపు ఫస్ట్ సర్వే జరిగింది భారతదేశంలో 100 సంవత్సరాల ముందు బ్రిటిష్ కాలంలో జరిగింది. ఆ సర్వే ఎప్పుడో జరిగిన తర్వాత దాన్ని అదే కంటిన్యూ చేసుకుంటా వస్తే టెక్నాలజీ కూడా మారింది. అంటే జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఒక టెక్నాలజీ వచ్చింది. దాంతోపాటు GPS అని వచ్చింది, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. అంటే మనం పంపించే రాకెట్ల ద్వారా భూమి మీద ఏ పాయింట్ ఉన్నా కానీ దానికి ఒక నంబర్ ఇచ్చి యాక్యురేట్గా చెప్పే సిస్టమ్ తీసుకొచ్చింది. ఆ సిస్టమ్ని వాడుతూ డ్రోన్ ద్వారా సర్వే చేసి ఏ భూమి మీద అయినా కానీ యాక్యురేట్గా పాయింట్లు పెట్టేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. అది రీసర్వేగా పాటించి మన ముఖ్యమంత్రి గారు ఇది మంచి ఆలోచన కదా, కోర్టులో దాదాపు 70% కేసులు సివిల్ కేసెస్ అంతా భూ వివాదాలు కాబట్టి స్వాస్థంగా దీన్ని కొంచెం ఆపేదానికి ఈ వ్యవస్థను తీసుకొస్తే ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది. ఎప్పటి నుంచో విభేదాలు జరిగేదంతా మళ్ళీ ఒకేసారి మన ప్రభుత్వం ద్వారా మంచి జరుగుతుంది ప్రజలకని చెప్పేసి రీసర్వే మొదలుపెట్టారు. ద్వారా ప్రతి పాస్బుక్లో ఉండే సర్వే అంతా సర్వే చేసి దానికి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అని చెప్పి 2 పాయింట్లు ఇస్తారన్నమాట, ఎలక్ట్రానిక్ పాయింట్స్. దాంతో ఒక QR code కూడా వేసి ఎవరైనా కానీ ఆ QR code మీద స్కాన్ చేస్తే వాళ్ళ భూమి విశేషాలంతా బయటకు వస్తాయి. అది ప్రజలకు కానీ రేపు అప్పులు తీసుకోవాలన్నా కానీ ఎవరికైనా అమ్మాలన్నా కానీ చాలా సులభం అవుతుందని చెప్పేసి ఈ వ్యవస్థ తీసుకొచ్చారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో ఏదో ఒకటో రెండో తప్పులు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడో ఆ బౌండరీలు కొంచెం మారుంటాయి, వరదలు వచ్చినప్పుడు ఏదో జరుగుంటుంది, రకరకాలు జరిగాయి. కాబట్టి ఆ రీసర్వే చేసేటప్పుడు ఏదో ఒకటి గొప్ప తప్పులు కూడా జరుగుతాయి. అప్పుడు జరిగేటప్పుడు మేము కూడా అందరూ మెచ్చుకున్నాం, మా నోట్లోనూ కూడా కొంచెం సలహాలు కూడా ఇచ్చాం. సార్ మీరు మీ ఫోటో వేసుకుంటే స్వస్థంగా వాళ్ళకి నిలిచిపోతుంది కదా, ఎంతో మంచి పని చేస్తున్నారు ప్రజలకి అని చెప్పి మేము కూడా కొంచెం సలహాలు తప్పు. ఆ సలహా మంచిదో లేదో కానీ దాని తర్వాత టీడీపీ వాళ్ళు మాత్రం తిప్పికొట్టి ఈయన మీ భూమి మీద కబ్జా చేస్తున్నాడని చెప్పి ప్రచారం చేశారు. సరే, ఆ రోజు ఎలక్షన్ టైంలో ఏదో నమ్మారు అనుకుందాం, వదిలేదు. అదే అబద్ధం మళ్ళీ ఈ రోజు మళ్ళీ తీసుకుంటాం. అంటే ప్రజలు మరీ మూర్ఖులని, ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ ఎర్రోళ్ళని, అట్లాంటి అబద్ధాలు మళ్ళీ నమ్మతారని చేస్తూ ఈ విధంగా అవమానపరచడం మంచిది కాదు. ఆ పాస్బుక్కి ఈ పాస్బుక్కి తేడా ఏముంది? మేమిచ్చిన పాస్బుక్కి మీరిచ్చిన పాస్బుక్కి ఒక్క లైన్ తేడా అన్నా ఉందా? ఆ QR code కొడితే ఏమైనా వేరే విశేషాలు వస్తున్నాయా?
అదో ఒక్క ఫోటో తప్ప ఆ పాస్బుక్లో తేడా ఉంది, లైన్ లెవెల్ మారినాయి. ఒక సంవత్సరం పట్టిందని, ఏ సంవత్సరం ఎందుకు పట్టాలి ఈ సంవత్సరం? ఇప్పుడు మళ్ళీ మీరు రీసర్వే చేయట్లేదా? ఇవన్నీ చేస్తూ మళ్ళీ తప్పంతా మేమంట దొంగ నోటు ఇచ్చామంట, పాత ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ప్రచారం చేస్తాం. ఇప్పటికైనా తప్పుడు ప్రచారం ఆపండి. అమ్మ ఒడి మీరు ఇచ్చినట్టు మీరు ఏ విధంగా చెప్తున్నారు, అదేవిధంగా మిగతా క్రెడిట్ అంతా చోరు చేసుకోవడం, అవన్నీ ఆపించి మీరిచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. Thank you.